K Umamaheswaraarao, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమ్మె పదవ రోజు కూడా జయప్రదంగా జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని సమ్మెను నివారించడానికి కార్మిక సంఘాలతో వెంటనే జాయింట్ మీటింగ్ జరపాలి. న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి. సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పి కనీస వేతనం ఇరవై వేల రూపాయలైనా అమలు చేసేందుకు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వస్తామని చెప్పినటువంటి మంత్రుల కమిటీ గంటలో ప్లేట్ ఫిరాయించడం కార్మికుల్ని అవమానించడమే. ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల ముందు ఐదేళ్ల క్రితం ఇచ్చినటువంటి హామీల్ని ఆరు నెలల్లోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తాము, సమాన పనికి సమాన జీతం ఇస్తామని చెప్పినటువంటి మాటని నిలబెట్టుకోకుండా మరలా ఎన్నికలకు సిద్ధపడటం ఇది కార్మికులందరినీ అవమానించడంగా మేము భావించాల్సి వస్తుంది. తక్షణం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలని కోరుతున్నటువంటి కార్మికుల గొంతు నొక్కి అధికార పార్టీ ఎమ్మెల్యేలు కండకావరంతో లక్షలాది రూపాయలు దుర్వినియోగం చేస్తూ కాంట్రాక్టుల జేబులు నింపుతూ సమ్మె పోరాటాన్ని నీరుగార్చాలని పేద కార్మికులైన దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలకు సంబంధించిన మున్సిపల్ కార్మికుల మీద కత్తులు దూస్తున్నారే, ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు నీ ప్రభుత్వానికి పేదలను ఆదుకునే విధానం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల్ని ఆదుకోవటం అంటే ఇదేనా అని అడుగుతా ఉన్నాం. అందుకే మేము చెప్తా ఉన్నాం, మున్సిపల్ కార్మికుల మీదకి నీ ఎమ్మెల్యేలని, నీ అధికారుల్ని, లేకపోతే రౌడీల్ని, గూండాల్ని, తాగుబోతులు పంపించి ఈ పోరాటాన్ని నీరుగార్చాలనుకుంటే మాత్రం అది జరిగే పని కాదు. మున్సిపల్ కార్మికులు మొత్తం తిరగబడతారు. ఆ మున్సిపల్ కార్మికులకు అండగా ఉండే ప్రజలు కూడా నీకు వ్యతిరేకంగా రోడ్డు మీదకి వస్తారు. ఇది గుర్తుపెట్టుకోమని చెప్పేసి చెప్తా ఉన్నాం. రాజధాని ప్రాంతంతో సహా రాష్ట్రంలో విలీన గ్రామాలకు సంబంధించినటువంటి కార్మికులు ఏళ్ల తరబడి గొడ్డు చాకిరీ చేస్తా ఉన్నారు. నీ ఇంటికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి రాజధాని ప్రాంత కార్మికులకి మున్సిపల్ కార్మికుల జీతాలు ఇవా, హెల్త్ అలవెన్స్ ఇవా, సెలవులు అమలు చేయవా, పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయకుండా ఎన్నాళ్ళు నీ ప్రభుత్వం ఇట్లాంటి నాటకాలు ఆడుద్దో దీని జవాబు చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం అయ్యేదాకా సమ్మె విరమించేది లేదు. నీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ వస్తే వాళ్ళందరినీ ఎట్లా ఎదుర్కోవాలో, అవసరమైతే నీ ఎమ్మెల్యే ఇల్లులు లేకపోతే నీ పార్టీ వాళ్ళ ఇల్లులు ఏ రకంగా దిగ్బంధనం చేయాలో మున్సిపల్ కార్మికులకి ఇంకొకరు నేర్పాల్సిన అవసరం లేదు. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి కార్మిక సంఘాలతో మీటింగ్ జరిపి సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. లేకపోతే సమస్యలు పరిష్కారం అయ్యేదాకా ఈ పోరాటం ఆగదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.